ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. రోడ్డు మధ్యలో ఉన్న మతపరమైన నిర్మాణాలు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఏ మతానికి చెందినవైనా వాటిని వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించింది. రోడ్డు మధ్యలోకి వచ్చిన ఏ ప్రార్థన మందిరమైనా అది ఏ మతానికి చెందినదైనా అక్రమ కట్టడంగా గుర్తించాల్సిందని చెప్పింది. ఇక్కడ ప్రజల విశ్వాసాలతో పాటు వారి ప్రాణాలు ముఖ్యమని స్పష్టం చేసింది. అలాంటి నిర్మాణాల వల్ల ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లుతుందని, అందుకే వెంటనే వాటిని తొలగించాలని చెప్పింది. ప్రభుత్వ స్థలాలు, జలాశయాలు, ప్రజలకు ఉపయోగపడే బహిరంగ ప్రదేశాల్లో కూడా అక్రమ నిర్మాణాలు కట్ ఉండడానికి వీల్లేదని సుప్రీంకోర్టు అయితే తెలిపింది. ఫుట్పాత్లలో అక్రమంగా దారుణంగా ఉందని ఇక ఆవేదన కూడా వ్యక్తం చేసింది. అటు అడవులను కూడా కొంతమంది ఆక్రమించేస్తున్నారని, ఆక్రమణలకు పాల్పడి నిర్మించే అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నాయో సుప్రీంకోర్టు రక్షణ కల్పించబోదని స్పష్టం చేసిందనమాట. కొన్ని చోట్ల రహదారులను వెడల్పు చేసే క్రమంలో వాటి పక్కనే ఉన్న ప్రార్థనా మందిరాలు అడ్డు వస్తుంటాయి. ప్రత్యామ్నాయ స్థలం చూపించి కొందరు వాటిని అక్కడే ఉంచాలని పట్టుబడుతుంటారు. ఈ క్రమంలో అవి హైవే మధ్యలో ఉంటే ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు. హైవే మధ్యలో ఉండే ఆ నిర్మాణాల వల్ల ప్రమాదాలు కూడా ఎక్కువగానే జరుగుతుంటాయి. ప్రమాదం జరిగిన ఆ నిర్మాణానికి డ్యామేజ్ జరిగితే ఆ తర్వాత అది మరింత విస్తరిస్తుంది. అధికారులు అడ్డుకున్న స్థానికుల మత విశ్వాసాల వల్ల వెనుకడుగు వేయాల్సి వస్తుంది. అయితే సుప్రీంకోర్టు మాత్రం ఈసారి ఈ నిర్మాణాలపై కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఏ మతానికి చెందిన